Welcome to G K Digital News. మరికొన్ని నెలల్లో ఎన్నికలు రానున్న నేపథ్యంలో తొంభై మూడు సంవత్సరాల వెన్నమనేని వీరాబాయి ఓటు వేయడానికి ఆవిడ ఉత్సుకత చూపుతున్నారు. ఆవిడ నివాసం వద్ద మనం ఉన్నాము. తొంభై మూడు సంవత్సరాలు వయసు మీబడినా సరే ఆవిడ జ్ఞాపక శక్తిలో ఎటువంటి లోపం లేకుండా ఆవిడ చాలా చురుగ్గా ఏదైతే కొన్ని నెలల్లో రా ఎన్నికలు రానున్నాయో ఓటు వేసి ఆయన ఇష్ట నాయకుడిని గెలిపి గెలుపు చూడాలనే ఆకాంక్షతో ఉన్నారు. ఆవిడ నివాసం వద్ద మనం ఉన్నాం. ఆవిడని మనం జీకే న్యూస్ ప్రేక్షకులు పరిచయం చేస్తున్నాం.
నాకు వయసు ఇప్పుడు తొంభై మూడో సంవత్సరం జరుగుతుందండి. ముఖ్యంగా చంద్రబాబుని గెలిపించి ఓటేసి అందరూ కూడా అదే పద్ధతిలో ఆయన గెలిపించి ముఖ్యమంత్రిగా చూడాలని, చూశాక చచ్చిపోవాలని ఉంది నా ఉద్దేశం.
ఎందుకు ఆయన్ని ముఖ్యమంత్రిగా చూడాలని భావిస్తున్నారు మీరు?
ఆయన చేసిన పనులు మంచి పనులు కాబట్టి చూడాలని ఆపేక్షగా ఉంది.
ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వంలో మంచి పనులు మీకు ఏమి కనిపించలేదా?
ఏమీ లేవండి,
అంటే చాలా నవరత్నాలు అనేది ఇంటింటికి వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మీకేం లబ్ధి చేకూర్చట్లేదా వైసీపీ ప్రభుత్వం ద్వారా?
ఏమి ఏమీ లేదండి,
అంటే వృద్ధాప్య పెన్షన్ కానీ అలాంటివి ఏమి రావట్లేదా మీకు?
లేదండి.
ఓకే, ఇప్పుడు మీతో పాటు ఇక్కడ ఎవరెవరు ఉన్నారు?
మా అమ్మాయి మనవరాలు.
ఇంకా ఎన్ని వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి అటువంటి ఏమి మీకు రావట్లేదు. చంద్రబాబు నాయుడు గతంలో పరిపాలన ఏం నచ్చినాయి మీకు?
నెల నెలకే ఇచ్చేవాడు శుభ్రంగాను, ఫస్ట్ తారీఖు రాకమునిపే.
ఏంటంటే పెన్షనా? ఇప్పుడు రావట్లేదా మీకు పెన్షన్?
ఇప్పుడు వస్తుందండి.
అంటే గతంలో మీరు వెళ్ళి తెచ్చుకునే వ్యవస్థ తగ్గించి తెచ్చిచ్చేవారు కదా, అదేం బాగాలేదంటారా? వాలంటీర్ వ్యవస్థ బాగాలేదంటారా? ఇప్పుడు ఉన్న వైసీపీ ప్రభుత్వం కన్నా చంద్రబాబు నాయుడు మళ్ళీ గెలిస్తే రాష్ట్రం బాగుపడుతుందని మీరు భావిస్తున్నారా?
అంతేనా భావన అండి. మళ్ళా చంద్రబాబు గెలిస్తే మళ్ళీ వెనకటి రాజ్యంలాగా వస్తుంది, అన్ని సౌకర్యాలు వస్తాయి అందరికీ, జనం సుఖపడతారని ఆపేక్షగా ఉందండి.
అవును. జనరల్గా చివరి కోరిక ఏదో తీర్థయాత్రలు చేయాలని లేకపోతే కాశీ వెళ్ళాలని అలాంటివి ఉంటాయి జనరల్గా.
కాశీ అదే ఏమి చూసే కాశీ కాశీ అరుణాచలం అయ్యి మనవడు చూపించాడు జీతం రాగానే.
ఇప్పుడు మీ చివరి కోరిక చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలని.
అంతేనండి. సీఎం అయ్యాక చూసి చచ్చిపోవాలని ఉంది.
ఇలాంటి మాటలు చెప్తే మీ ఇంట్లో వాళ్ళు బాధపడతారనేది ఏం లేదా మీకు? మీ కొడుకు కానీ మీ కూతురు కానీ ఇలాంటి మాట
బాధపడతారని లేదు.
ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారా?
చ- ఆ, అబ్బ- రా- చంద్రబాబు నాయుడు వస్తే ఏం అభివృద్ధి జరుగుతుంది, ఏం బాగు జరుగుతుందని భావిస్తున్నారు మీరు? పథకాలైనా లేకపోతే ఇంకేమైనా జరిగిద్దని?
పథకాలు అన్నీ బాగు చేస్తాడండి.
రాజధాని రాజధాని గురించి
రా ఇప్పుడు ఎక్కడి నుంచో ఎక్కడో ఉంది గోదావరి, అక్కడి నుంచి తీసుకొచ్చాడు. మూడు నెలల్లోకి తీసుకొచ్చాడండి నీళ్లు, గోదావరి నీళ్ళు, పట్టిసీమ నీళ్ళు.
ఓకే.
ఆ త్యాగంగా
ఇప్పుడు ఏం లోపం కనిపిస్తుంది వైసీపీ ప్రభుత్వంలో, ఆ పాలనలో, జగన్ పాలనలో?
ఆ వచ్చే వచ్చే నీళ్లు రాకుండా ఆఫ్ చేసేసాడు కదండి. లేకపోతే ఈ పాటు శుభ్రంగా వచ్చేసాయి.
ఇటు మీ ప్రాంతంలో మంచినీళ్ళు అవి రావట్లేదా? ఇంకా మీరేం అబ్జర్వ్ చేశారు? ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రంలో రాజధాని లేదంటున్నారు, స్పెషల్ స్టేటస్ గురించి అవుతుంది, రాజధాని రైతులు ఇబ్బంది పడుతున్నారు, పోలవరం పూర్తి అవ్వలేదు అంటున్నారు, ఏ, స్టీల్ ప్లాంట్లు ప్రైవేటీకరణ, ఇలాంటి పెద్ద పెద్ద సమస్యలు ఉన్నాయి. అవి చంద్రబాబు నాయుడు వస్తే తీరుస్తాడని భావిస్తున్నారా?
అవన్నీ చంద్రబాబు చేస్తాడని అభిలాష అండి.
సరే, ఇది ఈవిడ చెప్పే వివరణ. ఆ, ఈవిడతో పాటు వారి కుటుంబ సభ్యులు ఉన్నారు, మాట్లాడతారా?
నేను ఆవిడ కోడలను అవుతాను. ఆవిడ ఇన్స్పిరేషన్తోనే మేము ఇదయ్యాము. తెలుగుదేశం వచ్చిన వచ్చిన దగ్గర నుంచి తెలుగుదేశానికి తప్ప ఇంకో పార్టీకి ఆవిడ ఓటేయలేదు. ఇప్పుడు ఏంటంటే మొన్న ఒక వన్ మంత్ బ్యాక్ పడిపోయారు. పడిపోయిన దగ్గర నుంచి ఆవిడకి బాగా ఇబ్బంది కలిగింది. ఇబ్బంది కలగటం వల్ల ఇంకా మేము సీరియస్ ఏను అని చెప్పి లాస్ట్ ఇంకా లాస్ట్ అని చెప్పి సీరియస్ అవుతుందని చెప్పి ఇంకా మేము అందరికీ చుట్టాలకు కూడా కౌరంపించాము. అప్పుడు ఆవిడ ఒకటే కోరుకుంది, నా చివరి ఓటు నేను చంద్రబాబు నాయుడు గారికి వేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే చనిపోవాలని నా లాస్ట్ కోరిక, ఇదే నా లాస్ట్ ఓటు అని చెప్పి ప్రతిసారి ఓటు బట్టి కంపల్సరీ ఓటు మట్టికి పా ఆవిడ వినియోగించుకుంటుంది. ఎప్పుడు కూడా ఓటు వేయటం అని వేయకపోవటం అంటూ లేదు. ఇప్పుడు కూడా ఏంటంటే ఆవిడకి వెళ్ళలేని పరిస్థితి కాకపోతే ఇంటి దగ్గర నుంచి ఓటు వేసే సౌకర్యం ఉంటే చూడండి, నేను ఇంటి దగ్గర నుంచి ఓటు వేస్తానని ఆవిడ చివరి కోరిక కోరుతున్నారు. ఏంటంటే మెయిన్ ఆవిడ ఏం ఏమేంటంటే రాష్ట్రము ఇప్పుడు చాలా ఇదిగా ఉంది, అందుకని చెప్పి ఇప్పుడు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు అయితే కొంతలో కొంతన్నా ఘాట్లో పెడతాడు. అంటే ఉచిత పథకాల గురించి కాదు మెయిన్ ఆవిడ కోరిక, రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే మొత్తం అంతా బాగుంటుంది అని చెప్పి ఆవిడ చివరి కోరిక. ఆ కోరిక కోసమే ఇది చేస్తే ట్రీట్మెంట్ చేయించాము. ప్రస్తుతానికి త్రీ ఫోర్ డేస్ నుంచి కొంచెం స్టెబిలిటీ నిలకడగా ఉంది ఆవిడ ఆరోగ్యం. ఓటేస్తుందనే ఆవిడ మంచి దృఢమైన సంకల్పంతో ఉంది. ఆవిడ సంకల్పం నెరవేరాలని మేము కోరుకుంటున్నాం. ఆవిడలాగా ఇప్పుడు అంత వయసులో కూడా ఆవిడ ఓటేయడానికి ఉత్సాహం చూపిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఓటుని వినియోగించుకుని మన బాధ్యతను నిర్వర్తించుకుంటే బాగుంటుందని నా ఇది.
మీరు ఈ వయస్సులో ఓటేద్దామని అనుకుంటున్నారు. చాలా నిర్లక్ష్యంగా ఆ రోజు సెలవు ఇచ్చినా సరే ప్రభుత్వం ఆ, వెళ్ళి ఏం ఓటేస్తాంలే అనేది ఒక నిర్లక్ష్యంగా ఉంటారు. వాళ్ళకి ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు మీరు?
వాళ్ళని ఏమి చెబుదామని ఓటేయమని నేను వేయలేను, మీరైనా వేసి గెలిపించండి చంద్రబాబుని.
ఆ.
పోలింగ్ బూత్కి వెళ్ళే ఓపిక లేదు, ఇంటి దగ్గర నుంచి ఉపయోగించుకుంటాను అంటుంది ఆవిడ.
అవునండి.